అనంతపురం మార్కెట్ యార్డ్లో చీనీ రైతులకు జరుగుతున్న మోసంపై అర్బన్ ఎమ్మెల్యే దగ్గుపాటి ప్రసాద్ ఉగ్రరూపం దాల్చారు. ఇవాళ ఉదయం ఆయన మార్కెట్ యార్డ్లో ఆకస్మిక తనిఖీలు చేశారు. మార్కెట్ యార్డ్లో జరుగుతున్న పరిణామాలపై గత నెల రోజులుగా ఎమ్మెల్యే దగ్గుపాటి తన సిబ్బందితో నిఘా ఉంచారు. ఇవాళ ఆయన సడన్గా మార్కెట్ యార్డ్ని విజిట్ చేసి అక్కడ మోసాలని బట్టబయలు చేశారు. విషయం తెలుసుకున్న సిపిఐ రైతు సంఘం నాయకులు కూడా అక్కడికి చేరుకున్నారు. అక్కడున్న మార్కెట్ యార్డ్ సెక్రటరీపై ఎమ్మెల్యే దగ్గుపాటి నిప్పులు చెరిగారు. 5 మంది వ్యాపారులు రింగుగా ఏర్పడి రైతుల నుంచి తక్కువ ధరకే పంటను కొనుగోలు చేయడంపై ఆగ్రహం వ్యక్తం చేశారు. రైతుల నుంచి నిబంధనల ప్రకారం 4% కమిషన్ వసూలు చేయాల్సి ఉండగా 10% వరకు వసూలు చేస్తున్నారని రైతులు చెప్పారు. దీంతో ఆయన మార్కెట్ యార్డ్ సెక్రటరీని నిలదీశారు.
1 మంత్ నుంచి నేను అబ్జర్వ్ చేస్తాను. ప్రతిరోజు 10% కలెక్ట్ చేస్తాను ఇక్కడ. యాక్చువల్గా గవర్నమెంట్ రూల్ ప్రకారం 4%. మా ఆఫీసర్స్ కొంతమంది ఇట్లా లాలూచి పడి ఎంతమంది ఉన్నారంటే 42 మంది ఉన్నారు అంటున్నారు. ఆక్షన్ పాడింది 1 మంత్ నుంచి ఇవ్వయ్యాను 5 మెంబర్స్. ఇదే 5 మంది రోజు పాడుకుంటున్నారు వీళ్ళే. ఇంకా ఏమంటే ఆన్లైన్ మీటింగ్, ఆన్లైన్లో ఎవరిని ఏనీరు. ఈ 5 మందికి గత 5 ఏళ్ళ నుంచి వీళ్ళే 5 మంది లైసెన్స్ దారులు. కానీ
ఎన్ని కోట్లు సంపాదించుంటారు.
వీళ్ళే 5 మందే. రైతులు కానీ ఎవరికే కానీ రేట్ తెలీదు
చెప్పిపోయినా కూడా చెప్పరు.
అంతే. మనం ఇచ్చిన డబ్బులు తీసుకొని పోవాలి అంతే కదా, అంతే కదా, మీరు ఇచ్చిన డబ్బులు తీసుకొని పోవాలి. నలుగురు ఐదు మందిని పెట్టేసుకొని 5 మంది మాత్రమే ఆక్షన్ అన్నమాట. వేరే వాళ్ళు ఏ రేట్ డిసైడ్ అయితే అదే డిసైడ్ చేశారు. ఇప్పుడు కొత్త లైసెన్స్ ఇస్తాను అంటే ఇంతకుముందు ఏంటంటే ఎవరైనా అప్లై చేస్తే వాళ్ళని ఈయనకోకుండా సెక్రటరీని మేనేజ్ చేసి ఈయన కొని చేసాము. మళ్ళీ ఇప్పుడు కనీసం 10-15 మంది కొత్త లైసెన్స్లు ఇచ్చి కొత్త వాళ్ళని తీసుకొస్తే ఓపెన్ ఆక్షన్ మీరు అన్నట్లు ఓపెన్ ఆక్షన్ ఇక్కడే వీళ్ళే కాకుండా బయట మార్కెట్ నుంచి వచ్చే వాళ్ళు కానీ, అంటే బయట మార్కెట్లు కానీ వాళ్ళని కానీ తీసుకొస్తాం ఒకసారి. ఆ బయట మార్కెట్ వాళ్ళని కానీ తీసుకొచ్చేసి ఓపెన్ ఆక్షన్ ఇక్కడే పెట్టేసి మీరు అన్నట్లు మాకు కానీ రేటు తెలియాల,
రైతుకు రేటు తెలియాల,
రైతు అక్కడే ఓపెన్ ఆక్షన్ తీసుకొచ్చి చేస్తారు. వీళ్ళు ఏమైపోయిందంటే ఆన్లైన్లో 5 మంది 6 మందినో 5 మందినో 6 మందినో పెట్టేసి వాళ్ళే ఇంకా రేట్ డిసైడ్ చేసేది. బయట మార్కెట్లో దాదాపు 50,000 నడుస్తుంది ఇది. కానీ మన మార్కెట్ వచ్చేదంటే 25, 26,
22,
25 అంటే 20 నుంచి 25 మధ్యలో. 1 మంత్ నుంచి నేను అబ్జర్వ్ చేస్తాను. ప్రతిరోజు 10% కలెక్ట్ చేస్తాను ఇక్కడ. యాక్చువల్గా గవర్నమెంట్ రూల్ ప్రకారం 4%. మా ఆఫీసర్స్ కొంతమంది ఇట్లా లాలూచి పడి ఎంతమంది ఉన్నారంటే 42 మంది ఉన్నారు అంటున్నారు. ఆక్షన్ పాడి.